జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 12వ భాగము. సుగ్రీవుని మాటలు విన్న రాముడు అతని మనసులో ఉన్న సందేహమును నివారించ నిర్ణయించుకున్నాడు. మారు మాట్లాడకుండా తన ధనుస్సును చేతబట్టాడు. శరమును సంధించాడు. ఒకే ఒక బాణంతో ఒక సాల వృక్షము కాదు, వరుసగా ఉన్న 7 సాల వృక్షములను పడగొట్టాడు. సుగ్రీవునికి నోటమాట రాలేదు. ఆశ్చర్యపోయాడు. తాను ఒక వృక్షము కొట్టమంటే 7 వృక్షములను కొట్టాడు రాముడు. రాముని కాళ్ల మీద సాష్టాంగపడ్డాడు. రామా, చాలు చాలు, నీవు సాక్షాత్తు ఇంద్రుడినే చంపగల సమర్థుడవు. నీకు వాలి ఒక లెక్క. 7 సాల వృక్షములను కూల్చిన నీ ముందు ఎవడు నిలిచి యుద్ధం చేయగలడు? నీవు నాకు మిత్రుడిగా లభించినందుకు నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. రామా, చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, వాలిని చంపి నాకు మనశ్శాంతిని చేకూర్చు అని అన్నాడు సుగ్రీవుడు. మిత్రమా సుగ్రీవా, నీవు చెప్పినట్టే చేద్దాము. ముందు నీవు కిష్కిందకు వెళ్ళు, నీ వెనువెంటనే మేము వస్తాము. నీవు వెళ్ళి వాలిని యుద్ధానికి రమ్మని పిలువు. వాలితో యుద్ధం చెయ్యి. నేను చాటుగా ఉండి నా బాణముతో వాలిని చంపుతాను అని అన్నాడు రాముడు. రాముని మాటల మీద నమ్మకంతో సుగ్రీవుడు కిష్కిందకు వెళ్ళాడు. సుగ్రీవుని మంత్రులు, రాముడు, లక్ష్మణుడు అతని వెంటనే వెళ్ళి సమీపంలో ఉన్న పొదల మాటున దాగి ఉన్నారు. సుగ్రీవుడు పెద్దగా అరుస్తూ వాలిని యుద్ధానికి పిలిచాడు. సుగ్రీవుని పిలుపు విని వాలి బయటకు వచ్చాడు.
తాను ఇంతకాలము ఎవరి కోసం వెతుకుతున్నాడో ఆ సుగ్రీవుడు కంటపడేసరికి వాలికి కోపం ముంచుకొచ్చింది. సుగ్రీవునితో తలపడ్డాడు. ఇద్దరూ ఘోరంగా యుద్ధం చేసుకుంటున్నారు. రాముడు పొదలమాటున నిలబడి వాలిని తన బాణంతో కొట్టవలనని శతవిధాలా ప్రయత్నించాడు. కానీ వాలి సుగ్రీవుడు ఒకే రూపంలో ఉండడం వలన ఎవరు వాలి, ఎవరు సుగ్రీవుడు అని పోల్చుకోలేకపోయాడు. వాలికి బదులుగా సుగ్రీవుడిని కొడతానేమోనని భయపడ్డాడు. అందువలన బాణప్రయోగము చేయలేదు. ఈ లోపల వాలి సుగ్రీవుడిని చావచేత కొట్టాడు. వాలి కొట్టిన దెబ్బలకు సుగ్రీవుని శరీరమంతా రక్తసిక్తమైంది. ఆ దెబ్బలు తట్టుకోలేక సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీదకి పారిపోయాడు. వాలి సుగ్రీవుడిని కొంత దూరం తరిమాడు. కానీ సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీదకి పోవడం చూసి శాపానికి భయపడి వెనుదిరిగిపోయాడు. సుగ్రీవుని వెంట అతని మంత్రులు రామలక్ష్మణులు వెళ్ళారు. రాముడిని చూసి సుగ్రీవుడు ఇలా అన్నాడు: ఓ రామా, ఏమిటి పని? వాలిని యుద్ధానికి పిలవమన్నావు, వాలిని చంపుతానని నన్ను నమ్మించావు. కానీ వాలి చేత నన్ను కొట్టించావు. చావు దెబ్బలు తిని పారిపోయి వచ్చాను. ఇలా ఎందుకు చేశావు? నేను వాలిని చంపను అని ముందే చెప్పి ఉంటే నేను అసలు వాలితో యుద్ధానికి పోను కదా అని దీనంగా పలికాడు. సుగ్రీవుడిని చూసి రాముడు జాలిపడ్డాడు. మిత్రమా, నేను ఏ పరిస్థితుల్లో బాణం వేయలేదో వివరిస్తాను, కోపం లేకుండా విను. నీవు వాలి ఎత్తు, లావు, శరీర ఛాయ అన్నింటిలోనూ ఒకే విధంగా ఉన్నారు. నిన్ను వాలిని పోల్చుకోలేకపోయాను. నేను వదిలిన బాణం నీకు తగిలి నీవు మరణిస్తావేమో అని భయపడ్డాను. అప్పుడు మిత్రునికి ద్రోహం చేసిన వాడిని అవుతాను కదా, అందుకని బాణం వదలలేదు. నా తొందరపాటుతో కానీ పొరపాటున కానీ ఆ బాణం నీకు తగిలితే శాశ్వతంగా నీ వంటి మంచి మిత్రుణ్ణి పోగొట్టుకున్న వాడిని అవుతాను కదా. నేను నీకు అభయం ఇచ్చాను. వాలిని చంపకపోయినా బాధలేదు, కానీ నిన్ను చంపితే అభయమిచ్చిన వాడిని చంపిన పాపం నాకు చుట్టుకుంటుంది. నీవు లేకపోతే మాకు దిక్కు ఎవరు? కాబట్టి నీవు మరలా వాలిని యుద్ధానికి పిలువు. కానీ నిన్ను గుర్తించుటకు ఒక ఆనవాలు పెట్టుకో. ఆ ఆనవాలు సహాయంతో నేను వాలిని ఒకే ఒక బాణంతో నేలకూలుస్తాను. నీవు నిశ్చింతగా ఉండు అని అన్నాడు రాముడు.
రాముడు చుట్టూ చూశాడు. రామునికి ఎదురుగా ఒక పుష్పములతో కూడిన తీగ కనబడింది. లక్ష్మణ, పుష్పములతో కూడిన ఆ తీగను తెచ్చి సుగ్రీవుని మెడలో హారంగా అలంకరించు అని అన్నాడు. వెంటనే లక్ష్మణుడు పోయి గజ పుష్పములతో నిండి ఉన్న తీగను తీసుకుని వచ్చి సుగ్రీవుని మెడలో వేశాడు. ఎర్రగా ఉన్న ఆ పూలు సుగ్రీవుని మెడలో మెరిసిపోతున్నాయి. అందరూ కలిసి తిరిగి కిష్కిందకు వెళుతున్నారు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 12వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.